పెద్ద మల్లారెడ్డి గ్రామానికి చెందిన నడిపోల సిద్ధిరాములు ఇద్దరు తమ్ముల దగ్గర కలిపి 6 గుంటల భూమి రావాలని అధికారులను కోరారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని R&B guest house లో మీడియా సమావేశం నిర్వహించారు. కామారెడ్డి పెద్ద మల్లారెడ్డిలో భూమి కబ్జా కోసం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నడిపోల సిద్ధరాములు, మాది పెద్దమల్లారెడ్డి గ్రామం. మేము ముగ్గురం అన్నదమ్ములం. మా తమ్ముని పేరు శంకర్ బాబు, మా చిన్నోని పేరు సంతోష్ కుమార్. అయితే వాళ్ళు భూమికి మొన్న నన్ను బిక్కనూరుకి రమ్మన్నారు, భూమికి రమ్మన్నారు. అయితే ఏదానికంటే ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి, సంతకం గురించి నన్ను రమ్మని చెప్పారు. మా నడిపి తమ్ముని కొడుకులు రమ్మని చెప్తే నేను పోయిన తర్వాత ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి అని చెప్పి నాతో ఏది మాట్లాడకుండా, నాతో ఏది చెప్పకుండా, ఏది చేయకుండా వాళ్ళే ఆయనతో ఇన్వాల్వ్ అయ్యి నాతో గాలి సంతకం పెట్టించుకున్నారు. సంతకం పెట్టించుకొని నాకు ఏది చెప్పకుండా సంతకం పెట్టించుకొని వాళ్ళు నన్ను ఇది చేసారు. నాకు ఏం చెప్పకుండా సంతకం పెట్టించుకున్నారు, అయిపోయింది. కాకపోతే ఏంటంటే నా ఉద్దేశం చెరి 3 గుంటలు మా తమ్ముని దగ్గర, మా చిన్న తమ్ముని దగ్గర, నడి తమ్ముని దగ్గర చెరి 3 గుంటలు బాండ్ పేపర్ మీద రాసుకున్నాము. 6 గుంటలు నాకు ఇచ్చిన తర్వాత వాళ్ళు అమ్ముకొని ఏమైనా చేసుకొని నేను దానికి అడ్డుపడా. కానీ వాళ్ళు ముందుకు ముందే హుషారైపోతారు. మా అమ్మ మరి మా చిన్న తమ్ముని పంట ఏకరా ఒక గుంట మరి రిజిస్టర్ చేపించింది. అందుకే వాడు సపోర్ట్ చేస్తలేడు, వీళ్ళు సపోర్ట్ చేస్తలేరు, వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. మా నడిపు మొన్న మా నడిపి తమ్ముడు చనిపోతే మనకి 5 లక్షలు వచ్చినాయి. మా తమ్ముని కొడుకులు 5 లక్షలు ఎత్తుకొని పోయారు. మళ్ళీ దానికి వచ్చినాయి అని చెప్పలేదు, రాలేదని చెప్పలేదు. అదే రామస్వామి నేను ఇద్దరం కలిసి రైతు వేదికల మేమిద్దరం కలిసి ఆడ మేము అన్నీ అప్లై చేసి ఇది చేసి అది చేస్తే ఇప్పుడు 5 లక్షలు వచ్చినాయి, పత్త లేకుండా ఎత్తుకొని పోయారు. మళ్ళీ మొన్న భూమికి సంతకం పెట్టు అని చెప్పి భూమి గురించి అని చెప్పలేదు. చెప్పకుండా నన్ను ఫ్యామిలీ సర్టిఫికేట్.
మహబూబాబాద్ జిల్లాలో